दे मुरारे हे नाद नारायण वासुदेवा गोविंद जय जय गोपाल जय जय భాగవత పురాణకి హరినామ సంకీర్తనకి అనంతకోటి వైష్ణవ భక్త బృందకి పవిత్ర బృందావన భక్త భక్తవత్సల భగవానికి జై జై శ్రీ ఈరోజు భాగవతంలో మన ప్రతిరోజు కూడా భాగవత శ్రవణం చేస్తుంటాం ఎక్కడ భాగవత శ్రవణం భాగవతాన్ని శ్రవణం చేస్తారు భగవంతుని యొక్క దివ్యనామైన హరే కృష్ణ మహామంత్రాన్ని ప్రతిరోజు నియమపూర్వకంగా జపం చేస్తారు కీర్తన చేస్తారు మనకి మన గురువులు చెప్పినటువంటి నియమాలని పాటిస్తుంటారు ఏకాదశి వ్రతం ద్వాదశి పారాయణం చేస్తుంటారు అలాగే నిత్యం కూడా భగవంతుడికి మంగళహారతి తులసి పూజ ఇవన్నీ కూడా ఈ ధర్మాన్ని ఎవరైతే పాటిస్తుంటారో గురువులు చెప్పినటువంటి విషయాన్ని భగవంతుడు ఎప్పుడు కూడా వారిని రక్షిస్తుంటాడు ఆపదల నుంచి కాపాడుతూ ఉంటాడు కాబట్టి ఈరోజు భాగవతంలో మనం అంబరీష మహారాజు యొక్క చరిత్రని మనం తెలుసుకున్నాం అంబరీషోపాఖ్యానం చాలా గొప్పది ఎవరైతే మహాభాగవతోత్తముడైన అంబరీషుని యొక్క చరిత్రని మొన్న మనం ప్రహ్లాదుడు యొక్క చరిత్ర విన్నాం ఇప్పుడు అంబరీషోపాఖ్యానం కానీ ఇలా భక్తుల యొక్క చరిత్రని మనం ఎప్పుడైతే శ్రవణం చేస్తామో మనం భగవంతుని యొక్క అపారమైనటువంటి కృపకి పాత్రలు అవుతాం కాబట్టి అంబరీషుడు మహానుభావుడు అందుకనే రాతస్మరణము అంటే వద్దు లేచి స్మరించాల్సింది ఎవరిని ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష భాగవత శ్లోకం భాగవతోత్తముల శ్లోకం ఏదైతే ఉందో వుద్దు లేచి పరమ భాగవతోత్తములని ఒక్కసారి కనుక మన స్మరణ మాత్రం చేత మనం స్మరించటం వల్ల మన వాళ్ళ యొక్క అనుగ్రహాన్ని పొంది భగవంతుని యొక్క కృపని పొందటానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఐశ్వర్యవంతుడైనా అంత డబ్బు ఉన్నా కూడా చుట్టూ దాసదాసి జనమంతా చుట్టూ ఉన్నా కూడా పట్టు చీరలు పట్టు పీతాంబరాలు బంగారు హారాలు సైన్యము రా రాజైనా కూడా ఆయన వాటి మీద ఎందుకు ఆసక్తి లేదు ఇవన్నీ కూడా తుచ్చమైనవి భౌతికమైనవి నశించేవి స్వప్నం వలె ఈ సంపద నశిస్తుంది అభక్తుడట్టే ఐశ్వర్యాన్ని పొందినప్పుడు తమో గుణానికి రజోగుణానికి గురవుతాడు అది లేనటువంటి వాడి కనుక సంపద దొరికిందంటే ఇంకా ఆ సంపదను ఏం చేస్తాడు అతను తమో గుణము రజోగుణము అంటే చెడ్డ గుణాలు చెడ్డ ఆలోచనలు తామ సంబంధమైనటువంటి భావాలు విచ్చలి విడతనం మద్యపానం ధూమపానం వ్యభిచారం మాంసభక్షణం ఇవన్నీ కూడా వచ్చి చేస్తాయి ఇంకా మనిషి అంటా ఉంటాయి ఏది అభక్తు విషయం భక్తుడికి భౌతిక ఐశ్వర్యం తుచ్ఛమైంది కానీ అభక్తుడికి అది బంధకారణమవుతుంది నస్వరం నశ్వరమని భక్తుడు భావించగా అభక్తుడు నామమాత్ర సుఖమే సర్వస్వమని భావిస్తాడు భౌతికమైందని ఇది నశ్వరం అని భక్తుడు భావించి ధనము ఎడల ఏమాత్రం ఆసక్తి కలిగి ఉండడు అతను కానీ అభక్తుడు భక్తి లేనటువంటి వాడికి ఐశ్వర్యము ధనాపేక్ష ధనకాంక్ష డబ్బు వ్యామోహము ఇవన్నీ కూడా పెరిగిపోతూ ఉంటాయి వాసుదేవే భగవతి తద్భక్తు చ సాధుషు ప్రాప్తోం భావం పరం విశ్వం యోనేదం లోష్ట ఉత్క్రమం అంబరీషుడు దేవాది దేవుడైన వాసుదేవుడికి అతని యొక్క భక్తులైనటువంటి సాధు పురుషులకి వైష్ణవులకి పరమభక్తుడై ఉన్నాడు చూసారా మహానుభావుడైనటువంటి అంబరీషుడి యొక్క ఆలోచన ఎట్లా ఉందంటే వాసుదేవుడు దేవాది దేవుడైన వాసుదేవుడికి వాసుదేవుడి యొక్క దాసులైనటువంటి భక్తులకి భాగవతులకి ఆయన నిత్యదాసుడై ఉన్నాడు అట్టి కారణంగా సమస్త విశ్వాన్ని ఈ విశ్వంలో ఉన్నటువంటి సంపదని ఒక గులకరాయిలాగా తుచ్చంగా భావించాడు చూసారా సమస్త విశ్వంలో ఉన్నటువంటి సంపదల్ని ఐశ్వర్యాన్ని ఒక తుచ్చమైన గులకరాయిలాగా భావించి ఆయన జీవితాన్ని గడిపాడు स वै मनकृष्टपदारविन्दयोः व्रचांसि वैकुण्ठगुणान्नुवन्दने करोर्हरेन्मन्दिरमार्जनादिषु श्रुतिञ्चकाराच्युतसत्कदोदये मुकुन्दलिङ्गा मुकुन्दलिङ्गालयदर्शने दृशौ तद्भृत्य गात्रस्पर्शेऽङ्गसङ्गमं घ्राणञ्च तद्भादसरोजसौरभे श्रीमतुल्लस्यारसानतद्भरिते పదో పాదో హరే క్షేత్ర పదానుసర్పణే శిరో ఋషి కేశ పదాభివందనే కామంచ చ దాస్యే ను కామ్య కామ్యయా యోత్తమ శ్లోకజనాశ్రయారతి అంబరీషమహారాజు కీ అంబరీషుడి యొక్క మనస్సు గురించి ఇక్కడ భాగవతంలో చెప్పబడుతుంది సవే మనకృష్ట పదారమిందో మనస్సు ఎప్పుడు కూడా శ్రీకృష్ణుని యొక్క పాదారమింద జానమనందు ఉంచేవాట అంబరీషుడు అంతేగాని అనవసరంగా తెల్లవారు లేచినప్పటి నుంచి ఏ ప్రాపంచిక విషయ చర్చలు భౌతిక వి చర్చలు అంతా మన చేతిలోనే ఉన్నట్టు మనమే కారణమైనట్టు నేను కనుక ఆ రోజు ఉన్నట్టయితే ఇక్కడ ఇట్లా జరిగేది కాదు అదని ఇదని ఇంకా ఏదో మనం మాట్లాడుతుంటాం తెల్లవారు లేచినప్పటి నుంచి ఏదో డిస్కన్షన్ జరుగుతుంటాయి మనుషుల మధ్య కానీ అమ్మరీషుడు ప్రాతకాలంలోనే మనసుని క్లిష్టపాదార వింద ధ్యానమునందుకు తెలియబట్ట వాక్కులను ఆ దేవదేవుడి యొక్క గుణకీర్తనమునందు ఇంకా వాక్ ఎట్లాంటిది భగవంతుని యొక్క గుణకీర్తనమందు శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథనారాయణవాసు వాసుదేవా భక్తుడి యొక్క కార్యక్రమం ఎట్లా ఉండాలి అంటే భగవంతుని యొక్క ప్రామాణికమైనటువంటి గురువు యొక్క ఆశ్రయాన్ని తీసుకొని ప్రామాణికమైనటువంటి ఆచార్యులు ఏ మార్గంలో అయితే నడుస్తుంటారో వారిని అనుసరించాలి అందుకని గురు పరంపర అని చెప్పింది అందుకే కానీ గురు పరంపర అంటే ఇదేదో సపరేట్ మతమను లేకపోతే ఇది సపరేట్ తెగ అని చెప్పడం కాదు మన గురువులు ఏదైతే మార్గాన్ని అనుసరించారో ఆ మార్గంలో మన ప్రయాణం చేయడానికే గురు పరంపర అనే పద్ధతి చెప్పింది ఇప్పటికీ కూడా మా గురువుగారు ఆశ్రమ బృందావనంలో అక్కడ ఉంది అక్కడ తొంభై ఏళ్ళు ఆయన ఉన్నాడు గోవింద మహారాజు గారని అంత తొంభై ఏళ్ల వయసులో కూడా చలిలో కూడా కార్తీక మాసంలో కూడా వేకుజాము నాలుగున్నర కల్లా భగవంతుని యొక్క మందిరానికి హారతికి వెళ్తాడు ఆయన అలాగే నిత్యం ఇప్పటికీ అరవై నాలుగు మాలలు చేస్తాడు గోవర్ధనగిరి అప్పుడప్పుడు తిరిగి వస్తాడు రాధాకుండం చుట్టూ రోజు నిత్యం తిరుగుతాడు అంటే మనిషి తరించడానికి ప్రయత్నం చేయాలి ప్రాపంచికమైన విషయాలు చర్చలు ఇవన్నీ భౌతిక విషయాలు ఈ సంసారం ఇవన్నీ మనం వేధిస్తూనే ఉంటాయి బాధ పెడుతూనే ఉంటాయి కానీ గురువులన్నీ ఆశ్రయించి మన భగవత్పాదార విందాలని మనం భగవత్ చరణారవిందాలను ఆశ్రయించడానికి ప్రయత్నం చేయాలి అందువల్ల ఇక్కడ అదే చెప్తున్నాడు అచ్యుత ఋషి కేశ పదాబ్ది వందనే ఎల్లప్పుడు కూడా భగవత్ కథామృతం ఎడల అత్యంత ఆసక్తుడై నిత్యం కూడా భగవత్ సేవా మార్గంలో జీవితాన్ని గడిపిన మహానుభావుడు అంబరీష్ మహారాజు అంబరీష్ మహారాజుకి మహారాజుగా అంబరీషుడు విద్యుక్త ధర్మ పాలనందు సమస్త రాజకార్య రాజకర్మలందు ఫలాలను పరమభోక్త ఇంద్రియానుభూతికి పరమైనవాడు దేవదేవుడైన కృష్ణుడు కర్పించేవాడు భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానా జ్ఞాప శాంతి మృత్యతే గుణకీర్తనమునందు కరములను హరిమందిర మార్జనమునందు చూసారా తన చేతుల్ని అంబరీష్ మహారాజ్ ఏం చేసేవాడు హరిమందిర మార్జనం అంటే భగవంతుని యొక్క మందిరాన్ని శుభ్రం చేద్దాము భగవంతుని యొక్క మందిరాన్ని బాగా తుడుద్దాము అక్కడున్న మాలిన్యాన్ని అంతా కూడా తీసేద్దాము అని ఆలోచిస్తుంటాడు కర్ణములను శ్రీకృష్ణుని యొక్క కథాశ్రవణమునందు కర్ణములను అంటే చెవులు ఎప్పుడు కూడా మన చెవులు ఏ మాటలు వినాలి ఏదో ప్రాపంచికమైన దుచ్ఛమైనటువంటి ఈ సినిమా యాక్టర్లు రాజకీయ కబుర్లు లేకపోతే క్రికెట్ విషయాలు లేకపోతే వాళ్ళు వాళ్ళు ఏదో అట్ట అనుకున్నారు ఇవన్నీ వీటి వింట వల్ల ఏమి ఉపయోగం ఏం లేదు వింటే మన మనసు చెడిపోవటం తప్పితే ఏం ఉపయోగం లేదు దానికన్నా భగవత్ కథామృతాన్ని కృష్ణ కథామృతాన్ని ఎప్పుడైతే మనం పాలన చేస్తామో మన జన్మ ధన్యం అవుతుంది అందుకని ఇక్కడ ఏం చెప్తున్నాడు కర్ణములను ఎప్పుడు కూడా శ్రీకృష్ణుని యొక్క కథాశ్రమణ నందు అలాగే వాక్కులను కృష్ణుని కూర్చున్నటువంటి ఎందు వినుట ఎందు వాకుని ఎప్పుడు కూడా మనం ఎక్కడ కూర్చున్నా కూడా కృష్ణ భగవత్ సంబంధమైన చర్చలు ఉండాలంట నలుగురు కూర్చుంటే అక్కడ సత్సంగా ఉండాలి ఏముండాలి సత్సంగా ఉండాలి కానీ ఏదో ప్రాపంచిక విషయాల గురించి లేకపోతే అక్కడ తగాయిదాలు కలిగించేటటువంటి విషయాలు లేకపోతే ద్వేషాన్ని కలిగించే విషయాలు అట్లాంటి వాటి వల్ల ప్రయోజనం లేదు కాబట్టి భాగవతుడు నేత్రాలను శ్రీకృష్ణుడి యొక్క దివ్య మంగళ మోహన రూపాన్ని దర్శించట ఎందు నిత్యం కూడా ఆ భగవంతుని ఆయన రాజమహల్లో రాజమహల్లో పెద్ద భగవంతుని యొక్క మందిరం కట్టించుకున్నట్ట ఒక మహారాజయ్యుండి ఆయన రాజమహల్లోనే భగవంతుని యొక్క మందిరాన్ని నిర్మాణం చేశారట అటువంటి భగవంతుని యొక్క దర్శనమందు అలాగే పాదములను మధురా బృందావనం వంటి కృష్ణస్థానాలు దర్శించటేందు ఆయన పాదాలని దేనికి నిర్ణయించాడు మధురా బృందావనం భగవంతుని యొక్క దివ్య ధామాలైనటువంటి భగవద్ధామాలైనటువంటి బృందావనం అటువంటి ప్రదేశాలు దర్శనం చేసుకోవటానికి తన పాదాలని ఇంకున్నాడు అతని స్పర్శను కృష్ణ భక్తుల్ని స్పర్శించటేందు అది ఆయన స్పర్శ ఆయన చేతులు ఎప్పుడు కూడా కృష్ణ భక్తుల్ని తాగితే కృష్ణ భక్తులకి నమస్కారం చేస్తే అటువంటి భక్తులతోటే కలిగి ఉండేవాట గ్రాణమును భగవద్ అర్పితమైన తులసి దళాలను ఆగ్రహించటందు గ్రాణం అంటే వాసన చూసి చూడటం భగవంతుడికి అర్పించినటువంటి పుష్పాలని లేకపోతే తులసి దళాలని అందుకనే మన గౌడీ వైష్ణవ సాంప్రదాయంలో భగవంతుడికి అర్పించిన తర్వాత పూలను అందరికీ కూడా వాసన చూపిస్తూ ఉంటారు అటువంటి ఉండు ర రసనమును భగవత్ ప్రసాదమును ఆస్వాదించడం ఎందు అంటే ఇంక నాలుక భగవంతుడికి ఏదైతే ప్రసాదం పెడతారో ఆ ప్రసాదాన్ని స్వీకరించాలని నాలుగు ఎప్పుడు తాహతాళ ఆడుతుంటుందిట అయిపోయింది నైవేద్యం పెట్టారు కదా ఆ ప్రసాదం తీసుకోవడానికి అటువంటి ఉన్నను ఆ విధంగా ఉన్నను పాదములను హరిమందిర క్షేత్ర పర్యటనందు శిరస్సుని శ్రీహరి చెంత మొక్కుటందు దేవాలయంలో గ్రాహంగానే ఏం చేయాలంటే భగవంతునికి ఆపాదమస్తకము ఇక్కడ అలా దండవత్ ప్రణామం చేయాలంటే భగవంతుడా నీవే సర్వకారణ కారకుడు ఈశ్వర పరమౌ కృష్ణ సచ్చిదానంద విగ్రహ రాదిర్ గోవింద సర్వకారణ కారణం అన్ని కారణానికి కారకుడు భగవంతుడు కాబట్టి అటువంటి భగవంతునికి శిరస్సుని అర్పించటం ఎందు కోరికలను ఋషికేశుని యొక్క సేవ ఎందు ఇరవై నాలుగు గంటలు నిలపటం ఎందు అది మన అకుంఠితమైన భక్తి కలిగిన వాడు దేవతల సద్గుణాలను కలిగి ఉంటాడు కానీ భగవద్భక్తుడు కానివాడు మానసిక పరిధిలో చెరిస్తూ మినిమిట్లు గొలిపే ప్రకృతికి యోగ్యుడై ఉంటాడు ఆకర్షితులవుతూ ఉంటాడు ఎన్ని లౌకిక యోగ్యతలు కలిగునూ వాటికి విలువలేదు కృష్ణభక్తుడైన రాజు పాలనలో ఉన్నట్టు పౌరులు భక్తులుగా మారుతారు అది ఎప్పుడైతే కృష్ణ భక్తుడే గనక మహారాజుగా గనక ఉన్నాడు అంటే ఇక పౌరులంతా కృష్ణ భక్తులు అవుతారు ఆయన ఒక నియమం పెడతాడు అయ్యా అందరు కూడా వేకూజాము నిద్రలేచి హారతిలో పాల్గొనాలి అలాగే అందరు కూడా హరే కృష్ణ మహామంత్రాన్ని హరినామాన్ని స్మరణ చేయాలి నిత్యం భాగవతం వినేటటువంటి పరిస్థితి కలిగి ఉండాలి ఇవన్నీ కూడా చెప్తాడు కాబట్టి అటువంటి పరిస్థితిని కలిగి ఉన్నప్పుడు మానవ జన్మ చరితార్థం అవుతుందని ఈరోజు భాగవత కథా శ్రవణం ఇది మరలా రేపు మిగతా విషయాన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం భక్తవత్సల భగవానికి భాగవత కథాపురానికి హరిణామ సంకీర్తనకి భాగవత భక్త బృందకి कोटि वैष्णव भक्त की पवित्र अनतकोटिवैष्णवभक्तबृंदक पवित्रबृंदवन धामी जय <kop tiếp> जय श्रीराधे जय जय श्रीराधे जय जय श्रीराधे <tänker pun> वाचाकुभ्य कृपा सिंधुभ्य च पतिता पावनेभ्यो वैष्णवभ्यो नमो नमः हरे कृष्णा हरे कृष्णा కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే ఈ జీవితం అనేది దుర్లభం ఎప్పుడెట్లా ఉంటామో మన మనకు తెలియదు మన చేతుల్లో లేదు ఇది ఈరోజు బాగున్నాం అనుకుంటాం మరి రేపటికి ఎట్లా ఉంటుందో తెలియదు అందువల్ల భాగవతాన్ని శ్రీకృష్ణ లీలామృతమైన భాగవతం వినటానికి ప్రయత్నం చేయండి తరించటానికి ఎంతకంటే సులభమైన మార్గం కలిగి మరొకట్లేదు హరిణామము భాగవతము ఇవి మనకి మహానుభావులు మనకు అందించిన అమృత వరాలు కాబట్టి అటువంటి జీవితాన్ని మీరు తరింపజేసుకుంటారని ప్రార్థన చేస్త రాధే రాధే మనం తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం భాగవతం ప్రతిరోజు కూడా శ్రద్ధగా ఎవరైతే వింటారో భగవంతుని నామాన్ని నియమపూర్వకంగా శ్రవణం చేస్తారో వారికి కలియుగ దోషాలు ఉన్నాయి కదా ఈ దోషాల నుంచి మనం బయటపడి శుద్ధ స్థితి అనేది అంటే మన మనస్సు కాంది మనస్సు నిర్మలం కాంది మనసు ఒక పరిశుద్ధత కాంది పరమాత్మ అక్కడికి వచ్చి కూర్చోడు ఇప్పుడు మనం ఇక్కడ చూడండి గ్రంథ ఏదో అసహ్యంగా ఉంది ఏదో మురిగ్గా ఉంది అక్కడ పోయి మనం కూర్చోలేము చెమ్మండి శుభ్రం చేయండి అంటాం మరి భగవంతుని మన హృదయంలో తిష్ట వేయాలంటే ఏం చేయాలి మన హృదయాన్ని పవిత్రం చేసుకోవాలి మరి పవిత్రం ఎట్లా అవుతుంది నువ్వు మనసు పవిత్రంగా పవిత్రంగా అంటే పవిత్రం కాదు భగవంతుని యొక్క లీలామృతాన్ని ఎప్పుడైతే మనం శ్రవణం చేస్తామో భగవంతుని నామాన్ని శ్రవణం చేస్తామో నామాన్ని జపం చేస్తామో కీర్తిస్తామో అప్పుడు మన హృదయం పవిత్రమవుతుంది ఇక్కడ పరీక్షిత్మహారాజు అడుగుతున్నాడు గోస్వామి గోస్వామితోటి అయ్యా అంబరీషుడి యొక్క చరిత్ర వినాలని అనిపిస్తుంది నాకు ఒకర్వా మహానుభావుడి యొక్క చరిత్ర ఏమైనా చెప్పగలుగుతారా అని అప్పుడు ఆయన చెప్తున్నాడు అంబరీషుడు పరమ భాగవతోత్తముడు ఎట్లాంటి వాడు పరమ భాగవతోత్తముడు సచ్చరిత్రుడు కాబట్టి అటువంటి వారి యొక్క చరిత్ర చాలా దులభం అది వినాలి అంబరీషుడు సప్తద్వీప సమన్వితమైన ప్రపంచం మీద శాసనం అక్షయమైన అనంత సంపద కలిగి ఉన్నాడు అక్షయమైనటువంటి అనంత సంపద అక్షయం అంటే తెలుసుగా తీస్తుంటే ఇంకా వస్తూనే ఉంటుంది అక్షయం అంటారు దాన్ని అటువంటి సంపద కలిగి ఉన్నాడు ఎంత ధనం తీస్తున్నా ఇంకా ఇంకా వస్తూనే ఉంటుంది అటువంటి సంపద కలిగి ఉన్నాడు కానీ అట్టి ఐశ్వర్యము భౌతికమైందని అతడు ఎరిగి ఉండటం వల్ల ఆయన ఏమాత్రం కూడా ఆసక్తి లేని వాడే జీవించాడు